నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వెన్నపల్లి nishanth sharma అవధాని మహాబాగల్ అఘోర తంత్రి గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, నిజంగా ఆత్మలు ఉన్నాయా గురుగారు? నిజంగా ఆత్మలకి శక్తి ఉంటుందా? శక్తి ఉంటే ఆత్మలు నిజంగా ఏమైనా చేయగలవా? అంటే చనిపోయిన వాళ్ళు కలలో వస్తూ ఉంటారు తరచు, పక్క వాళ్ళు కానివ్వండి, లేదా బంధుమిత్రులు, లేదా ఇంటి సభ్యులే కలలో వస్తూ ఉంటారు. ఇంకొంతమందికి ఎలా అంటే రాత్రి సమయంలో కలలు పడుతూ ఉంటాయి, అరుపు చప్పుళ్ళు లేదా గజ్జల సప్పుళ్ళు లేదా గాజుల సప్పుళ్ళు వినిపిస్తూ ఉంటాయి. గాజుల సప్పుడు వినిపిస్తే అమ్మవారే మన ఇంట్లో కొలువై ఉంది అని అంటారు. అది నిజమేనా గురువు గారు?
అక్షర సత్యమమ్మ. ఎందుకు అనంటే వాస్తవానికి ఒక మనిషి మరణించిన తర్వాత ఆత్మ రూపంలో బయటికి వస్తాడు. ఎందుకు అనంటే వాడి యొక్క దీర్ఘకాల ఆయుష్ అనేది వాడికి పోలేదు.
పోలేదు,
అందుకోసం ఏమవుతుందంటే కోరికలు తీరక అని చాలామంది చెప్తూ ఉంటారు. వాస్తవానికి అది కూడా నిజమే. కాకపోతే ఏంటి అనంటే వీడికి పూర్తి పూర్ణాయుషుడైన వాడైతే గనక వాడి యొక్క ఆత్మ బయటికి రాదు.
రాదు.
అకాలంగా మరణించిన వాడి యొక్క ఆత్మ మాత్రం ఖచ్చితంగా ఘోషణలో ఉండేదంటే కోరికలు తీరకుండా మరణించినవి మాత్రమే ఖచ్చితంగా అవి ఆత్మరూపంలో సంచరణ అనేది చేస్తుంది తల్లి. అది మొదటిది.
అంటే నిజంగా పక్క వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటుందా ఆత్మగా బయటికి వస్తే?
లేదు, అదే చెప్తున్నా తల్లి. ఫస్ట్ అంత తొందరగా అది ఎవరిని ఇబ్బంది పెట్టదు. ఎందుకంటే ఒక మనిషి మరణించిన తర్వాత మొదలు వీడు ఎప్పుడు పిండంగా గర్భంలో పడినప్పుడు పిండం ఏ మాదిరిగానైతే ఉంటుందో అదే రూపకంలో ఉంటాడు. కాకపోతే ఆకృతి మాత్రం ఆత్మరూపంలో ఉంటుంది, కానీ వాడికి పిండమే ఉంటుంది. ఎప్పటి వరకు వీరి ఇంట్లో ఎవరైనా మరణించారు కదా, మరణించిన వాడి ఇంట్లో సంవత్సరీకం పూర్తయ్యేంత వరకు, సంవత్సరం తర్వాత మనం అన్ని చేస్తాం కదా, ప్రతి నెల పెట్టే పిండాల వల్ల ఆత్మకు అప్పుడు వాడి గత జన్మ అనేది గుర్తుకు వస్తుంది. చనిపోయిన చనిపోయిన తర్వాత ఆత్మకు నేనెవరు అనేది కూడా తెలియదు.
తెలియదు.
అసలు దానికి అవగాహన ఉండదు. నా శరీరం వదిలిపెట్టి అసలు నేనెవరిని అని. మీరు చూడండి, సాధారణంగా ఇంట్లో ఎవరైనా మరణించిన వాళ్ళు ఉంటారు కదా, మరణించినప్పుడు ఆ పదకొండు రోజుల్లో ఆ ఆత్మ అక్కడే కూర్చొని ఉంటుంది. ఆ ఆత్మ అక్కడే కూర్చొని ఉంటుంది. ఎప్పుడో ఎవరికో ఒక్కరికి తెల్లవారుజామున ఏది రెండు మూడు నాలుగు ఐదు ప్రాంతంలో ఇంట్లో వాళ్ళు వాష్రూమ్కి అటో ఇటో వెళ్తూ ఉంటే వాళ్ళ వెనుకనే వస్తుంది. అలా కనిపించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఇంట్లో.
అవును, నీడ కనిపిస్తూ ఉంటుంది.
నీడ మనిషి ఆకృతే కనిపిస్తుంది, నీడ కాదు.
ఆహా.
ఆ మనిషి ఆత్మరూపంలో ఉన్నప్పుడు శరీర భాగంలో ఎలా ఉన్నాడో అదే రూపంలో కనిపిస్తుంది. అలా కనిపించినప్పుడు మనం ఒకేసారి భయభ్రాంతులకు కూడా గురైన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నాకు కనిపించాడు, వీడు కనిపించాడు, నిజంగా ఈ సమయంలో కనిపించాడని చాలామంది చెప్తూ ఉంటారు.
అవునా కాదా?
అవును. హ్మ్.
మనం కూడా పూర్వీ మన పూర్వంలో నుంచి ఇప్పటి వరకు కూడా ఇలా చనిపోయిన మన బంధువులు ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళ ఇంట్లో ఉంటే నాకు కనిపించారు, నాకు వాడి ఆత్మ కనిపించిందని సంతోషపడ్డ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకొంతమంది నేను రాకముందుకే తగలబెట్టేశారు, కాలబెట్టేశారు, నేను చూడలేదు, ఆఖరి చూపు కూడా నాకు దక్కలేదని బాధపడే వాళ్ళకు కూడా ఆత్మ దర్శనం కూడా జరుగుతుంది తల్లి.
హ్మ్. ఓకే. హ్మ్.
విన్నారా?
హ్మ్.
అలా జరిగినప్పుడు వారు ఒక సంతోషరహితంగా భావంలో వాళ్ళు కూర్చొని ఉంటారు.
హుహు.
ఈ ఎప్పుడైతే సంవత్సర దిన కర్మలు పూర్తయిపోతావో అప్పుడు దానికి దాని యొక్క శాంతి చెంది దాని యొక్క కోరికలు ఏంటియో అప్పుడు గుర్తుకొస్తాయి.
శాంతి చెందుతది. ఆహా! హ్మ్.
గుర్తుకు వచ్చి హింస ఎవరిని చెయ్యాలి, హింస ఎవరిని చేయకూడదు, ఎవరిని రక్షించాలి, ఎవరిని రక్షించకూడదు, అవన్నీ పూర్తి జ్ఞానంగా దానికి వస్తూ ఉంటాయి.
ఓకే. ఓకే.
అప్పటి వరకు వాటికి ఎటువంటి తెలివి ఆలోచన అంటూ ఏది కూడా ఉండదు తల్లి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నావమ్మ? అలా దానికి ఆలోచన వచ్చినప్పుడు అప్పుడు దాన్ని చేయాల్సిన క్రతువు పనులు ఏవైతే ఉన్నాయో అటు క్రతువుల పనులు కూడా అవుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మీరు నమ్ముతారో నమ్మరో, నాకు నా దగ్గర ఒక చిన్న వీడియో ఉంది, మీకు చూపించమంటే చూపిస్తాను నేను.
హ్మ్.
హనుమకొండలో ఒక ఏరియా, అది ఒక బిల్డర్ కట్టించిన ఇల్లు. సడన్గా రాత్రిపూట ఒక గజ్జల శబ్దం వినిపిస్తుంది.
హ్మ్.
ఆయనే భయభ్రాంతులతో గురయ్యి ఉన్నారు. ఆ ఇంటి వారికి ఫోన్ చేసి ఇట్లా ఇట్లా అని చెప్పేసానంటే రాత్రి సమయంలో నాకు ఫోన్ చేశారు.
హ్మ్.
సరేలే నేను చూస్తాలే తర్వాత అని చెప్పేసాను, ఫోన్ కట్ చేశాను. మళ్ళీ జపంలో కూర్చున్నాను. రెండు రోజుల తర్వాత ఆ పనబ్బాయి ఏం చేశాడంటే అది మొత్తం వీడియో తీశాడు.
హ్మ్.
ఆ శబ్దము ఎలా వస్తుందంటే తల్లి, గజ్జల శబ్దము నీవు వింటే ఇంకా నీకు భయం రావాల్సిందే.
హుహు.
విన్నారా? అసలు ఆ శబ్దం ఎలా ఉంటుందంటే మీకు చూపించమన్నా నేను ఇప్పుడు చూపించడానికైనా సిద్ధమే. ఇక్కడ మీకు ఆ శబ్దాన్ని నేను వినిపిస్తా తల్లి, అదొక్కసారి మీరు వినండి. విన్న తర్వాత మీకేంటి అనేది అప్పుడు రుజువు అనేది కనిపిస్తుంది. అంటే కొంతమంది అంటారు దయ్యాలు లేవు, భూతాలు లేవు, దేవుడు లేరు అని అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా అనే వాళ్ళకి నేను ఒక్కటే ఒక్క ప్రశ్న వేస్తాను తల్లి, మీరు నన్ను తిట్టుకున్నా మంచిదే, కింద విచ్చలవిడిగా అష్టమైన దరిద్రపు కామెంట్స్ పెట్టుకున్నా కూడా మంచిదే,
అంటే గురువుగారు, దయ్యాలున్న ఇంట్లో రాత్రి పన్నెండు నుంచి మూడు గంటల వరకు నిద్ర పట్టదు. ఏ పగలుపూట ఆ!
నిద్రపోరు, నిద్ర రాదు. ఆ ఆ సమయంలో వాళ్ళను చిత్రవధలు చేస్తుంది తల్లి.
ఆహా!
ఎందుకనంటే వాటి రాత్రి ఆ సమయం ఈ పన్నె పన్నెండు కూడా కాదు, పదకొండున్నర నుంచి మూడున్నర వరకు వాటి సమయమే అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాలరాత్రి అని అంటారు వాటిని.
హ్మ్.
అంటే గురువుగారు, మన ఇంట్లో దేవుడు పటాలు ఉంటాయి, అంత శుభ్రంగా మనం పూజలు చేసుకుంటాం, అవి ఏం పనికి రావంటారా?
విన్నారా? ఇంట్లో నిత్య దీపారాధన చేసేది వారింట్లో మాత్రం అంత తొందరగా ఏది ప్రవేశించదు తల్లి. ఎప్పుడైతే కొంతమంది నాకు సోమవారము ఈ దేవుడి ఇష్టమని దీపం పెడతారు,
అంటే గురుగారు, నేను మొన్న చిన్న కామెంట్ విన్నాను రీసెంట్గా, నిత్య నీ దీపారాధన చేస్తున్నాము అయినా కూడా నైట్ సమయంలో గజ్జల చప్పుడు వినిపిస్తుంది అని విన్నాను గురుగారు.
నిత్యంగా గజ్జల గజ్జల చప్పుడు అంటే ఏ రకంగా గజ్జల చప్పుడు? ఒకటి ఒకటి రెండోది నిత్య దీపారాధన అంటే అందరు ఎలా అంటే ఉదయం తొమ్మిదింటికి పెట్టేది నిత్య దీపారాధన అవ్వదు.
అరుపుల చప్పుళ్ళు కాదు.
ఎప్పుడు సూర్యుడు ఉదయించక ముందు బ్రాహ్మీ కాలంలో నువ్వు నీ ఇంట్లో దీపారాధన జరగాలి. మళ్ళీ సాయంకాలంలో సంధ్యా సమయంలో దీపారాధన జరగాలి.
అలా అయితేనే వర్తిస్తుంది.
అదొకటి. రెండోది, సరిగ్గా ఉదయం ఆరింటికి సాయంత్రం ఆరింటికి రెండు పూటల ఉదయము ఇంట్లో ధూపం వేయాలి. ధూపం అంటే తెలుసు కదా, గుగ్గిలము, మైషాచి, ఊదు, దశాంగము అన్నీ కలిపి పొడి చేసి బొగ్గుల మీద వేసుకోవాలి.
అవును తెలుసు.
ఇప్పుడేదో మనకు కప్స్ వస్తున్నాయని చెప్పి ఆ కప్స్తో మనం ఇండ్లంతా ధూపం వేసినా అది పనికిరాని ధూపమే.
ఓకే గురుగారు.
స్వచ్ఛమైన బొగ్గులు మనం ఎప్పుడైతే తయారు చేసి ఆ బొగ్గుల మీద ఈ పొడి చల్లుకుంటే ఇల్లు మొత్తం తిరుగుతూ ఉండాలి. ఈ ధూపం వేస్తే కనుక ఖచ్చితంగా ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది రాదు. ఒకటి. ఈ సోమ, గురు, శుక్ర, మంగళవ కొంతమంది నేను లక్ష్మీదేవికి ఉంటా, నేను ఈరోజే దీపం పెడతా, ఇగో ఇలా ఆలోచించే వాళ్ళకి ఏంటంటమ్మా ఇంట్లో ఖచ్చితంగా చప్పుట్లు వినిపించడం కాదు, అన్ని రకాలుగా వస్తుంది. ఇప్పుడు నేను మీకు చెప్పాను చూసారా గజ్జల శబ్దము అని, మీకు అది ఒకసారి వినిపిస్తా చూడండి,
నిజమే గురుగారు. ఓఎంజీ,
వినిపిస్తుందా
నిజంగా జరిగిందా గురుగారు?
ఆ వీడియో?
అది దయ్యమా లేకపోతే ఆత్మనా లేదంటే అమ్మవారా?
అక్కడ పూర్వం ఏంటంటమ్మా, ఇల్లు కట్టించిన వాళ్ళ ఇంటి కింద ఒక క్రూరత్వమైన స్త్రీ శవం ఉంది.
ఆ! ఓహ్! ఓకే.
తర్వాత దాన్ని
నాకు గూస్ బంప్స్ వచ్చేసాయి అది వినగానే. ఆ!
తర్వాత దాన్ని తీసేయడం జరిగింది. అంతా సెట్ చేసామన్నట్టు. ఇంకా ఇప్పుడు అక్కడ ఏ శబ్దము రాకుండా సెట్ చేసి పెట్టాము.
ఆహా!
ఇంకా నువ్వు ఇలా వినాలనుకుంటే
అది ఏ సమయంలో?
రాత్రి రెండున్నర ప్రాంతంలో అమ్మ
ఓకే. వాళ్ళు డోర్‌లు తెరుచుకొని పెట్టుకున్నారు?
డోర్లు తెరిచే ఈ వీడియో కోసం అదంతా భయపడుతూ ఆ వాచ్మెన్ వీడియో తీసి పంపించిన వీడియో అది నావా అమ్మ.
ఆహా!
సో అందుకోసం ఏంటి అని అంటే దేన్నైనా క్షుణ్ణంగా చూడాలి.
ఏది ఇది లేదు అది లేదు అట్లా ఇట్లా అని చెప్పేసి అని చాలామంది మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్.
ఎప్పుడు కూడా వీటి విషయంలో పొరపాటు చేయకండి. ఎందుకనంటే వాటికి నీ మీద వచ్చే ఆలోచన ఉంటే నీ మీదకి ఎప్పుడో వచ్చేస్తుంది. దేనికైనా ఒక సమయం కావాలి అని అంటారు, అవునా?
హ్మ్. హ్మ్.
ఒక సమయం రావాలి, ఒక సమయం కావాలి. ఆ సమయం వచ్చినప్పుడు దాంట్లో నువ్వు చిక్కుకున్నావంటే నీ పరిస్థితి ఏంటమ్మా?
హ్మ్.
పైకి రాగలుగుతావా?
లేదు.
లేదు కదా.
హ్మ్.
అందుకోసమే ఏంటి అంటే ఆత్మాధికంలో ఉండేదాన్ని ప్రతి ఒక్కదాన్ని క్షుణ్ణంగా చూసుకోవాలి.
హ్మ్.
తర్వాత అమ్మవారి గాజుల చప్పుడు అం గజ్జెలు గాజులు చప్పుడు అంటారు.
హ్మ్. హ్మ్.
కొన్ని పదార్థాలు ఇంట్లో ఉంటే ఖచ్చితంగా అమ్మవారు శబ్దం వస్తుంది.
ప్రవేశిస్తుంది. హ్మ్.
విన్నావా తల్లి? ఇందులో కూడా ఏంటి అని అంటమ్మా, మనము ఏదైనా ఒక ప్రక్రియను చూసుకోవాలి. చాలామంది దయ్యం లేదు, మీరు ఇంతగానం మాట్లాడుతున్నారు కదా చూపిస్తావా అనే వాళ్ళకు నేను ఒకటే సమాధానం చెప్తా. నీకు ఆకలి వేస్తుందారమ్మా?
ఆకలవుతది.
నీకు ఎట్లా తెలుసు ఆకలి అవుతుందని?
<chuckles>
ఎట్లా తెలుసు?
ఆత్మ అంతే.
నీ మనసు చెప్తున్నది. బయటికి చూపి మరి నీ ఆకలిని.
హ్మ్.
ఏదో దెబ్బ వేస్తే నొప్పి వస్తుంది, నొప్పి చూపి, ఇవన్నీ నాకు వద్దు.
హ్మ్.
నువ్వు మనిషివే కదా, ఆకలి వేస్తుంది కదా, ఆకలి చూపి.
అవును. హ్మ్.
నేను తింటున్నా కదా అంటే తినడం నువ్వేంది, అందరం తింటాం. పశువులు కూడా తింటాయి, పక్షులు తింటాయి, అందరూ తింటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కదానికి ఆకలి ఉంది.
అవును. ప్రతి జీవికి ఆకలి ఉంటుంది.
చూపించమంటే అది అంత సహజం కాదు చూపించడం.
హ్మ్.
నువ్వు నిజంగా చూడాలనుకున్నప్పుడు అవి నీ ముందుకొచ్చినప్పుడు నీవు నిల్చునే యోగ్యత నీకున్నది అని అంటే ఖచ్చితంగా చూడవచ్చు.
ఓకే. హ్మ్.
అవునా? దేన్నైనా తట్టుకునే శక్తి మొదలు గుండెకు కూడా ఉండాలి, నేత్రాలకు ఉండాలి, చెవులకు ఉండాలి.
హ్మ్.
కొన్ని ఎలా ఉంటాయంటే తల్లి, శబ్దముతోనే మరణం వచ్చేలాగా చేస్తాయి ఆత్మలు.
హ్మ్.
అందుకోసమే ఏంటనంటే ఆత్మల విషయంలో తప్పుగా భావించకుండా వాటిని కూడా మంచితనంతో చూస్తే మనకు హాని చెయ్యవు తల్లి.
హ్మ్.
మంచితనంతో చూస్తే హాని చెయ్యవు. కొన్ని క్రూరత్వంగా ఉండేటివి ఉంటాయి, అవి మాత్రం హాని చేసేటివే. అప్పుడు మాత్రం ఎవరైనా తాంత్రికులను సంప్రదిస్తే సరిపోతుందమ్మా.
హ్మ్. అంటే నార్మల్‌గా ఇంట్లో అయితే ఎలాంటి పరిష్కారాలు చేసుకోవచ్చంటారు?
ఇంట్లో అంటే ఈ ధూపం వేయడమే అమ్మ మెయిన్. ఏంటి అని అంటే ధూపం వేయడం.
హ్మ్. హ్మ్.
ధూపం వేస్తే ఏంటి అని అంటే, ఇప్పుడు నువ్వు ఉన్నావు, ఒక రూమ్లో ఉంచా నిన్ను, పొగ వేసా, ఎలా ఉన్నది నీకు?
హ్మ్. ప్రశాంతంగా ఉంటుంది.
పొగ బాగా వేసా,
ఆ! కొంచెం ఊపిరి తీసుకోలేనట్టు ఉంటుంది.
ఊపిరి తీసుకోలేవు, దగ్గు వస్తూ ఉంటుంది, అలా వస్తూ ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్.
ఆ సందర్భంలో నువ్వు కొంచెం వేసినా గట్టిగా వేసినా ఈ ధూపము దుష్టశక్తులకు పడవు.
ఆహా! ఓకే. ఓకే. హ్మ్.
ఒళ్ళంతా పీకేస్తున్నట్టు, లాగేస్తున్నట్టు, తనని ఏదో చేసేస్తున్నట్టుగా అవుతూ ఉంటుంది.
ఆ! ఓకే.
అందుకోసం ఏంటి అని అంటే అవి ఆ ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోతూనే ఉంటాయి. వామో వీడు ధూపం వేస్తే నన్ను చంపేస్తాడు రా అని.
హ్మ్.
అందుకోసమే ఈ ధూపం నిత్యంగా వేస్తే సరిపోతుంది తల్లి.
ఓకే గురుగారు, అంటే ఇలాంటి సమస్యల్ని ఫేస్ చేస్తున్న వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చా?
సంతోషంగా అవ్వచ్చు తల్లి.
తప్పకుండా గురుగారు. అంటే ఆత్మలు నిజంగా ఉన్నాయా? మాకైతే ప్రూఫ్ చేసి చూపించారు ఉన్నాయి అని. ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలాంటి సమస్యల్ని ఫేస్ చేస్తున్నారు అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.